Welcome to our channel. గురుగ్రహం యొక్క అనుగ్రహంతో ఈ రాశుల వారికి అద్భుతమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. వృషభ రాశిలో ఏడాది సంచారం చేస్తున్న గురు సంచారం మే 25 నుంచి మిథున రాశిలో తన సంచారం ప్రారంభిస్తారు. అంటే మరో 70 రోజులు మాత్రమే వృషభ రాశిలో గురు సంచారం చేయడానికి అవకాశం ఉంది. వృషభ రాశి నుంచి వెళ్ళబోతున్న గురువు తన సొంత రాశులతో పాటు తన దృష్టి పడిన రాశుల పెట్టింపు బలంతో ధన, పుత్ర, గృహ, అధికార యోగాలు కలగజేయడం జరుగుతుంది. ధన దృష్టి పడిన రాశులు తాను చేయడానికి శుభాలన్నింటినీ వేగంగా పూర్తి చేస్తాయి. ఈ విధంగా గురువు అనుగ్రహాన్ని గురువుతున్న రాశులతో వృషభం, కన్యా, వృశ్చికం, ధనుస్సు, మకర రాశి వారు ఉన్నాయి. వృషభ రాశి వారికి సంచారం చేస్తున్న గురువు మరో 2 నెలల 10 రోజుల కాలంలో తప్పకుండా ఆదాయాన్ని బాగా పెంచే అవకాశాలు ఉన్నాయి. పదోన్నతి, వృత్తి వ్యాపారాలు లాభాలు పెరుగుదల వంటివి తప్పనిసరిగా చోటు చేసుకుంటూ ఉంటాయి. ఆదాయ వృద్ధికి ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా విజయం అవుతాయి. ఆరోగ్యం బాగా మెరుగుపడుతుంది. సంతాన యోగానికి అవకాశాలు ఉన్నాయి. సొంతింటి కల నెరవేరుతుంది. రావాల్సిన సొమ్మంతా చేతికందే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కన్యారాశి వారు వృషభ రాశిలో సంచారం చేస్తున్న గురువు పంచమ దృష్టితో కన్యారాశిని వీక్షించడం జరుగుతుంది. విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకున్న వారు నిరుద్యోగుల కోరికల నెరవేరుతుంది. విదేశాల్లో స్థిరత్వం లభించే అవకాశాలు ఉన్నాయి. అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందుతుంది. ఆర్థిక సమస్యల నుంచి పూర్తిగా విముక్తి కలుగుతాయి. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. విదేశాలకు మార్గం సుగమనం అవుతుంది. తండ్రి వైపు నుంచి భారీగా ఆస్తి కలిసి వస్తుంది. వృశ్చిక రాశివారు గురువు ప్రస్తుతం సప్తమ దృష్టితో ఈ రాశిని వీక్షించడం జరుగుతుంది. పెళ్లి ప్రయత్నాలు ఫలించి సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో సంబంధాలు కుదురుతాయి. ప్రేమ వ్యవహారాల్లో కూడా విజయం సాధిస్తారు. సంతాన యోగానికి అవకాశాలు ఉన్నాయి. ఆస్తిపాస్తుల సమయం అనుకూలంగా పరిష్కారం అవుతుంది. వైవాహిక సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. సొంత ఇంటి కల నెరవేరుతుంది. ఆదాయం ఇబ్బడి ముబ్బడిగా వృద్ధి చెందుతుంది. రావాల్సిన సొమ్మంతా చేతికి అందుతుంది. ధనుసు రాశి వారికి అధిపతి అయిన గురువు వృషభ రాశి వారిని నిష్క్రమించే ముందు తప్పకుండా ఈ రాశి వారికి ఉద్యోగంలో అందలా లెక్కించే అవకాశాలు ఉన్నాయి. ఒక మంచి సంస్థలో సర్వాధికారాన్ని చేసే సూచనలు ఉన్నాయి. జీతభత్యాలు బాగా పెరిగే అవకాశం ఉంది. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. రావాల్సిన సొమ్మును రాబట్టుకోవడం జరుగుతుంది. అనారోగ్య సమస్యల నుంచి, ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు విముక్తి లభిస్తుంది. సొంత ఇంటి కల నెరవేరుతుంది. మకర రాశి వారికి నవమ దృష్టితో వీక్షించడం జరుగుతుంది. 2 నెలల కాలంలో ఈ రాశి వారికి ఆదాయం పెరుగుతుంది. ముఖ్యమైన ఆర్థిక, ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు. కుటుంబ జీవితం, దాంపత్య జీవితంలో సమస్యలు అప్రయత్నంగా పరిష్కారం అవుతాయి. ఇంట్లో శుభకార్యాలు నిర్వహిస్తారు. చాలా వరకు మనసులో కోరికలు నెరవేరుతాయి. ఆస్తి వివాదాలు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. మీనరాశి వారికి కూడా ఇది యొక్క అతి అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. రావాల్సినటువంటి డబ్బు చేతికి అందుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఏ ప్రయత్నం తలపెట్టినా మీదే పైచేయి అవుతుంది. తప్పకుండా విజయాలు సాధిస్తారు. ఇష్టమైన ఆలయాన్ని సందర్శిస్తారు. ఉద్యోగంలో కనీవిని ఎరుగని మార్పులు వస్తాయి. వృత్తి వ్యాపారాల్లో మంచి లాభాలు వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.